Hello friends, welcome back to our channel. Russia Ukraine యుద్ధానికి 3 ఏళ్లు పూర్తయింది. యుక్రెయిన్పై రష్యా చేపట్టిన సైనిక చర్య కారణంగా పశ్చిమ దేశాలు రష్యా వాణిజ్యంపై ఆంక్షలు విధించాయి. అయినప్పటికీ భారత్ మాత్రం రష్యా నుంచి దిగుమతులు చేసుకుంది. ఈ క్రమంలోనే భారత్ దిగుమతి చేసుకునే క్రూడ్ ఆయిల్ను తక్కువ ధరకు రష్యా నుంచి కొనుగోలు చేసింది. దీంతో గతేడాది రష్యా నుంచి 49 బిలియన్ యూరోల క్రూడ్ ఆయిల్ను రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకుంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం కంటే ముందు మొత్తం భారత్ క్రూడ్ ఆయిల్ దిగుమతుల్లో రష్యా నుంచి కేవలం 1% మాత్రమే కొనుగోలు చేసేది. కానీ యుద్ధం ప్రారంభమైన తర్వాత ఆ 1% కాస్త 40%కి పెరిగింది. అయితే పశ్చిమ దేశాల ఆంక్షల కారణంగా క్రూడ్ ఆయిల్ ఎవరూ కొనుగోలు చేయకపోవడంతో రష్యా భారీగా డిస్కౌంట్తో భారత్ సహా పలు దేశాలకు క్రూడ్ ఆయిల్ను ఎగుమతి చేసింది. దీంతో అటు రష్యాతో పాటు ఆ దేశాలు కూడా లాభపడ్డాయి. యుక్రెయిన్పై యుద్ధం చేస్తున్నందున ప్రతీకారంగా పశ్చిమ దేశాలు రష్యా ఆర్థిక వనరులపై దెబ్బకొట్టాలని చూశాయి. ఈ క్రమంలోనే రష్యాపై అనేక ఆంక్షలు విధించాయి. అందులో క్రూడ్ ఆయిల్ ఎగుమతి కూడా ఉండగా అది భారత్కు కలిసి వచ్చింది. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆయిల్ వినియోగదారుగా ఉన్న భారత్ యుక్రెయిన్తో యుద్ధం సమయంలో రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను తక్కువ ధరకే కొనుగోలు చేసి లాభపడింది. భారత్ రష్యా నుంచి 49 బిలియన్ యూరోల విలువైన క్రూడ్ ఆయిల్ను కొనుగోలు చేసినట్లు గ్లోబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ తెలిపింది. పశ్చిమ దేశాల ఆంక్షలు, కొన్ని యూరోపియన్ దేశాల క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయకపోవడంతో అంతర్జాతీయ బెంచ్ మార్కులతో పోలిస్తే భారీ తగ్గింపుతో రష్యా క్రూడ్ ఆయిల్ను ఇతర దేశాలకు ఎగుమతి చేసింది. అప్పటి వరకు భారత్ తన మొత్తం దిగుమతుల్లో రష్యా క్రూడ్ ఆయిల్ 1% ఉండగా ఆ తర్వాత అది 40%కి పెరిగింది. ఇక యుద్ధం ప్రారంభమైన మూడో సంవత్సరంలో కొత్త మార్కెట్లపై రష్యా మరింత పట్టు సాధించిందని Energy and Clean Air Research తన నివేదికలో వెల్లడించింది. రష్యా నుంచి చైనా, భారత్, టర్కీ భారీగా క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్నట్టు తెలిపింది. 2024లో చైనా 78 బిలియన్ యూరోలు, భారత్ 49 బిలియన్ యూరోలు, టర్కీ 34 బిలియన్ యూరోల క్రూడ్ ఆయిల్ను రష్యా నుంచి కొనుగోలు చేసినట్లు పేర్కొంది. దీంతో రష్యా మొత్తం ఆదాయంలో ఈ మూడు దేశాల దిగుమతుల నుంచే 74% వాటా వచ్చినట్టు తెలిపింది. ఇక భారత్ దిగుమతి చేసుకునే విలువ ఏడాదితో పోలిస్తే 8% పెరిగిందని వెల్లడించింది. ఇక 2024లో రష్యా మొత్తం శిలాజ ఇంధనాల ద్వారా వచ్చే ఆదాయం 242 బిలియన్ యూరోలకు చేరుకుందని ఆ నివేదిక తెలిపింది. యుక్రెయిన్తో యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి చూస్తే అది 847 బిలియన్ యూరోలకు పెరిగినట్టు తెలిపింది. భారత్లోని కొన్ని రిఫైనరీ ఆయిల్ సంస్థలు రష్యన్ క్రూడ్ ఆయిల్ను శుద్ధి చేసి వాటిని పెట్రోల్, డీజిల్గా మార్చి యూరప్, ఇతర G7 దేశాలకు ఎగుమతి చేస్తున్నాయి. అయితే రష్యా కూడా ఇటీవల కాలంలో తమ క్రూడ్ ఆయిల్కు బాగా డిమాండ్ ఏర్పడడంతో డిస్కౌంట్ను తగ్గించింది. అయినప్పటికీ అంతర్జాతీయ మార్కెట్లతో పోల్చితే రష్యా క్రూడ్ ఆయిల్ చవకగానే లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.